కైలాసాచలసన్నిభే గిరిపురే సౌవర్ణశృంగే మహాస్తంభోద్యన్మణిమంటపే సురతరుప్రాంతే చ సింహాసనే ఆసీనాం సకలామలార్చితపదాం భక్తార్ధివిధ్వంసినీం వందే వాసవి కన్యకాం స్మితముఖీం సర్వార్ధదామంబికాం. ఓం నమస్తే వాసవీ దేవి నమస్తే విశ్వరూపిణి నమస్తేద్భుత సంయుక్తావణికన్యా నమో నమః. వాసవీ తే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం. ఓం హ్రీంకారాసనగర్భితానలశిఖా సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాం ధౌతాత్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ఓం శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ఓం శ్రీ లలితా పరమేశ్వరి మాతా కీ జై. అందరికీ శ్రీ వైశాఖ పౌర్ణమి సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ లభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి పౌర్ణమికి కూడా మనం అమ్మవారికి పాలు, అందులో కాస్త పంచదార వేసి, లేకుంటే తేనె, కాస్త ద్రాక్ష పళ్ళు వేసి నైవేద్యం పెట్టి కనీసం ఒక్కసారైనా లలితా సహస్రనామం చదువుకోండి. దానివల్ల ఎన్నో సత్ఫలితాలు ఉంటాయి.